అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుని బారి నుండి భూమిని రక్షించడానికి వరాహస్వామి ఎలా అయితే అవతారం పొంది భూమిని రక్షించాడో, అలాగే రాక్షసుల బారి నుండి భూమిని రక్షించడానికి అవతరించిన తల్లి శ్రీ varahidevi. ఈ అమ్మవారి రూపం నల్లని కాంతితో, వరాహ ముఖంతో, శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయ వరదాలతో భక్తులకు దర్శనమిస్తుంది. గుర్రం, సింహం, పాము, దున్నపోతు, గేదె వంటివి ఈ అమ్మవారి వాహనాలు. వీటి మీదనే varahidevi నిత్యం సంచరిస్తూ ఉంటారు. varahidevi కథను కొన్ని పురాణాల్లో వివరించారు. అయితే ఒక్కో పురాణంలో ఒక్కో విధమైన కథను మనం వినే ఉంటాం, చూసే ఉంటాం. ముందుగా మార్కండేయ పురాణం ప్రకారం చూస్తే పూర్వకాలంలో శుంభ నిశుంభ అనే రాక్షసులు ఉండేవారు. వాళ్ళని చంపడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వాళ్ళ శరీరం నుండి కొంతమంది దేవతలను సృష్టించారు. అందులో శివుడు నుండి శివాని అనే దేవత పుట్టింది. అలాగే విష్ణువు నుండి వైష్ణవి అనే దేవత జన్మించింది. బ్రహ్మ నుండి బ్రాహ్మణి దేవత పుట్టింది. అయితే వీళ్ళతో పాటుగా విష్ణుమూర్తి అవతారమైన వరాహస్వామి శరీరం నుండి కూడా ఒక దేవత జన్మిస్తుంది. ఆ దేవతే varahidevi. ఆదిశక్తి అమ్మవారి నుండి ఏడు స్వరూపాలు ఉద్భవించాయి. వీళ్ళే సప్తమాత్రికలు. ఈ సప్తమాత్రికల్లో ఒకరే varahidevi. ఈ వరాహి అమ్మవారిని కేవలం రాత్రిపూట మాత్రమే పూజిస్తారు. ఈ అమ్మవారి ఆలయాలు కూడా పగటిపూట మూసివేసి ఉంటాయి. అయితే ఈ varahidevi ఎలా జన్మించారు? ఎందుకని రాత్రిపూట మాత్రమే ఈమెను పూజిస్తారు? ఈ అమ్మవారి భర్త ఎవరు? ఈ అమ్మవారిని ఎలాంటి వారు పూజించవచ్చు? ఇలాంటి విషయాలతో పాటు varahidevi పూర్తి కథని వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వరాహి అమ్మవారి గురించి మన హిందూ గ్రంథాల్లో చాలా పురాణాల్లో ఉన్నది. వాటిలో దేవి భాగవత పురాణంలో రక్తబీజుడు అనే రాక్షసుడు దేవతలని మనుషుల్ని చాలా చిత్రహింసలకి గురి చేసేవాడు. అప్పుడు దేవతలందరూ కలిసి పార్వతీదేవి సహాయం కోరగా పార్వతీదేవి దుర్గామాత రూపంలోకి మారి రక్తబీజుడితో యుద్ధం చేయడానికి బయలుదేరుతుంది. అయితే దుర్గామాత రక్తబీజుడితో యుద్ధం చేస్తున్నప్పుడు రక్తబీజుడు గాయపడడం వల్ల రక్తబీజుడి శరీరం నుంచి ఒక రక్తపు బొట్టు నేల మీద పడుతుంది. కానీ రక్తబీజుడికి ఒక వరం ఉంది. అదేమిటంటే తన రక్తపు బొట్టు నేల మీద పడిన ప్రతిసారి మరొక రక్తబీజుడు ఉద్భవిస్తాడు. దానివల్ల రక్తబీజుడిని ఎంతమంది చంపాలని చూసినా ఆ రక్తబీజుడు రక్తం నుండి వేల మంది రాక్షసులు పుట్టుకొచ్చేవాళ్ళు. అలా రక్తబీజుణ్ణి చంపడం అసాధ్యమైంది. అప్పుడు రక్తబీజుడు సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుంచి సప్తమాత్రికలను పుట్టిస్తుంది. సప్తమాత్రికలు అంటే ఏడుగురు అమ్మవార్లు అని అర్థం. ఈ ఏడుగురు అమ్మవార్లు కూడా దుర్గాదేవి యొక్క స్వరూపాలు. కానీ ఈ సప్తమాత్రికలకు తాంత్రిక శక్తులు ఉంటాయి. ఈ సప్తమాత్రికలు ఎవరంటే బ్రాహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, వరాహి, ఇంకా చాముండి. అప్పుడు ఏడుగురు అవతారాలు కూడా రక్తబీజుణ్ణి సంహరించడంలో సహాయపడతారు. అయితే ఈ varahidevi రక్తబీజుణ్ణి సంహరించేందుకు చాలా ఉగ్రమైన రూపం ధరించి శత్రువుల శవాల మీద కూర్చొని తన పదునైన దంతాలతో ఆ రాక్షసుణ్ణి సంహరిస్తుంది. ఆ తర్వాత రక్తబీజుడు దుర్గాదేవితో ద్వంద్వ యుద్ధానికి పిలవడంతో ఈ ఏడు స్వరూపాలు కూడా దుర్గంలో తిరిగి కలిసిపోయి రక్తబీజుణ్ణి సంహరించినట్లు దేవి భాగవతంలో ఉన్నది. ఇలా జరిగిన తర్వాత భాగవత పురాణంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూదేవిని చాలా చిత్రహింసలు పెడతాడు. కానీ భూదేవిని చిత్రహింసలు పెట్టడానికి ముందే హిరణ్యాక్షి varahidevi కోసం కఠోరమైన తపస్సు చేసి varahideviని ప్రసన్నం చేసుకుంటాడు. అప్పుడు వరాహి అమ్మవారు హిరణ్యాక్షుణ్ణి ఏ వరం కావాలని అడిగితే హిరణ్యాక్షుడు అమరత్వాన్ని వరంగా కోరుకుంటాడు. కానీ వరాహి అమ్మవారు మాత్రం అమరత్వాన్ని ఇవ్వడం కుదరదు అని తేల్చి చెబుతుంది. దాంతో హిరణ్యాక్షుడు తెలివిగా ఆలోచించి ఏం చెప్తాడంటే, అమ్మా, నువ్వు తప్ప నన్ను ఎవ్వరు చంపడానికి వీలు లేదు అని వరం కోరుకుంటాడు. దానికి వరాహి అమ్మవారు సరే అని ఒప్పుకుంటుంది. కానీ వెంటనే హిరణ్యాక్షుడు వరాహి అమ్మవారిని, నేను నీ భక్తుణ్ణి కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదు అని చెబుతాడు. దానికి కూడా వరాహి అమ్మవారు సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా ఈ వరాన్ని అండగా చూసుకొని హిరణ్యాక్షుడు విచ్చలవిడిగా రెచ్చిపోయి భూమాతను చిత్రహింసలు పెడుతుంటాడు. అప్పుడు హిరణ్యాక్షుని చంపడం కోసం వరాహి అమ్మవారి నుంచి వరాహస్వామి ఉద్భవిస్తాడు. అలా వరాహి అమ్మవారిలో నుంచి వచ్చిన విష్ణు అవతారమే వరాహస్వామి. అలాగే మత్స్య పురాణంలో శివుని చెమట బొట్టుతో అంధకాసురుడు అనే రాక్షసుడు పుడతాడు. అయితే అంధకాసురుడు పెరిగి పెద్దయ్యాక రాక్షసులందరికీ అధిపతి అవుతాడు. అలా దేవతలపై యుద్ధాన్ని మొదలు పెడతాడు. అప్పుడు ఆ అంధకాసురుడిని సంహరించడానికి శివుడు పార్వతీదేవిలో ఉన్న వరాహి అమ్మవారిని సృష్టించినట్లు ఈ మత్స్య పురాణంలో ఉంది. ఈ పురాణాలతో పాటుగా వామన పురాణంలో సప్తమాత్రికలను దుర్గమ్మ వారు చండిక రూపం నుంచి పుట్టించినట్టుగా ఉంది. అందులో వరాహి అమ్మవారు మాత్రం చండిక యొక్క వీపు భాగం నుంచి పుట్టినట్టుగా రాసి ఉంది. అయితే ఈ గ్రంథంలో ప్రతిసారి వరాహి అమ్మవారు వచ్చేది శత్రు వినాశనానికి, అలాగే సేనలకి ఆధిపత్యం వహించడానికి. ఇంకా వరాహి అమ్మవారి భర్త వరాహస్వామి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అది చాలా పెద్ద తప్పు. ఆదిశక్తి స్వరూపమే పార్వతీదేవి. ఎలా అయితే పార్వతీదేవి నుంచి ఈ సప్తమాత్రికలు వచ్చారో అలాగే శివుడి స్వరూపమైన భైరవుడు నుంచి అష్టభైరవులు ఉద్భవించారు. ఈ అష్టభైరవులు కూడా అష్టదిక్కులను కాపాడుతూ పాలిస్తూ ఉంటారు. ఈ అష్టభైరవుల్లో ఒక్కరైన ఉన్మత్త భైరవ అనేవారు ఈ అమ్మవారి భర్త. కాబట్టి వరాహి అమ్మవారి భర్త వరాహస్వామి కాదు, ఉన్మత్త భైరవుడు. లలితా సహస్రనామంలో ఈ స్తోత్రాన్ని చూడండి. గిరిచక్ర రథారు దండనాద పురస్కృత. ఇందులో గిరి అంటే వరాహములచే లాగబడుతున్న చక్ర రథ అంటే చక్రములు గల రథాన్ని, రథారు అంటే ఎక్కిన అని అర్థం. దండనాద పురస్కృత అంటే దండము చేతియందు ఎల్లప్పుడు గల varahidevi చేత సేవించబడినట్టిది అని అర్థం. ఇది లలితా సహస్రనామంలో. మరో చోట విశ్వప్రాణ హరణ వరాహి వీర్య నందిత అని ఉంటుంది. దీన్ని బట్టి విషంగుడు అనే అసురుడిని varahidevi సంహరించడంతో లలితాదేవి చాలా సంతోషించింది అని అర్థం. లలితాదేవి సైన్యంలో రథ అశ్వగజాది సైన్యాలకు అధిపతిగా varahidevi ఉంటుంది. ఇలా చాలా శక్తివంతమైన అమ్మవారు varahidevi. కానీ వరాహి అమ్మవారి ఆలయాలు మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. ఆలయాల్లో కూడా దర్శనం కేవలం రెండు లేదా మూడు గంటలు మాత్రమే ఉంటుంది. అది కూడా రాత్రి వేళ కానీ తెల్లవారుజామున కానీ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మిగిలిన సమయంలో వరాహి అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ దుష్ట శక్తుల నుంచి కాపాడుతూ ఉంటుంది. ఇప్పుడు చివరిగా కాశీలో ఉన్న ఉగ్రవారాహిదేవి ఆలయం గురించి మనం తెలుసుకుందాం. ఈ ఆలయంలో అమ్మవారు పాతాళంలో ఉంటారు. ఆ విగ్రహం కూడా చాలా పెద్దది. కానీ ఈ అమ్మవారి విగ్రహాన్ని భక్తులు నేరుగా చూడడానికి అక్కడ కుదరదు. ఆలయం కూడా కేవలం రెండు మూడు గంటల్లోనే మూసివేస్తారు. అలాగే ఆ సమయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి దేవస్థానం వారు ఏర్పాటు చేసిన రెండు రంధ్రాల గుండనే అమ్మవారిని దర్శించుకోవాలి. ఒకానొక సమయంలో అక్కడ జరిగిన ఒక సంఘటన గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక నూతన దంపతుల జంట అమ్మవారి విగ్రహాన్ని నేరుగా దర్శించుకోవాలని అర్చకుడితో గొడవ పడతారు. అప్పటికే అర్చకుడు చెబుతూనే ఉంటాడు, ఈ అమ్మవారు ఇక్కడ చాలా ఉగ్ర రూపంలో ఉంటారు, ఆ శక్తిని మీరు తట్టుకోలేరు, కాబట్టి మీరు వెళ్ళకుండా ఇక్కడే ఉండండి అని అంటారు. కానీ ఆ జంట వారి మాట వినకుండా గొడవపడి పాతాళంలో ఉన్న అమ్మవారి విగ్రహం దగ్గరికి వెళ్తారు. కానీ అక్కడికి వెళ్ళిన కొద్ది క్షణంలోనే ఆ జంట అక్కడే మరణించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథను వింటారో వారికి ఈ వరాహి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.